అందరికీ నమస్తే. ఈరోజు తెలుసుకోబోయేటటువంటి వేద మంత్రము చూడండి. మా ఛానల్ అందరూ కూడా చూస్తున్నారు, చాలా సంతోషం. మీరు చూడడమే కాదు, మీ గ్రూపులలో కూడా, వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియోలను మీరు షేర్ చేస్తూ ఉండండి. అలాగే మీరు సబ్స్క్రైబ్స్ కూడా ఇంకా ఎవరైనా చేసుకోకపోయింటే చేసుకోండి, లైక్ చేస్తుండండి, అలాగే కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయడం వల్ల కూడా చాలా వ్యూస్ పెరుగుతాయి, చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా ఈ యొక్క వేద ప్రచారంలో మీరు భాగస్వాములు కావాలని మా ఉద్దేశం. ఎందుకనగా వేద జ్ఞానమునకు మించిన జ్ఞానము ఈ ప్రపంచంలో ఏది లేదు. సృష్టి ఆది నుండి కూడా మహర్షులందరూ ఈ వేద జ్ఞానమునే అనుసరిస్తూ జీవిస్తూ వచ్చారు. కాబట్టి Maharshi Dayananda Saraswati go back to Vedas, మళ్ళీ అందరూ వేదాల వైపు మళ్ళండి అని అతని యొక్క నినాదం చేస్తూ ఆ విధంగా వేద ప్రచారం చేస్తూ చివరికి తన ప్రాణమును కూడా ఈ ప్రచారంలో భాగంగా వదిలాడు, కేవలం మన కొరకు. కాబట్టి మనమందరం ఆయన ఎంతో సాహిత్యాన్ని ఇచ్చాడు, ఎంతో జ్ఞానం. ఈ సృష్టిలో జ్ఞానమునకు మించినటువంటి పవిత్రమైనది ఏది లేదు. కాబట్టి అందరూ జ్ఞానము ఇక్కడ మహర్షి ఎంత కావాలంటే అంత, మన జీవితం మొత్తం కూడా సరిపోదండి, అంత జ్ఞానాన్ని మనకిచ్చాడు. కాబట్టి మనం అందరం కూడా ఈ జ్ఞానం తెలుసుకొని ఎంతో సుఖంగా పూర్ణ ఆయుష్ను పొందుతూ మనం ఆనందంగా, సంపూర్ణ ఆనందంగా జీవించాలని మా ప్రయత్నం. కాబట్టి మీరు కూడా ఆ ప్రయత్నంలో భాగస్వాములు కాండి. ఈరోజు వేదమంత్రం చూడండి. ఓం దేవాచిత్తే అసుర్య ప్రచేతసో బృహస్పతే యజ్ఞియం భాగమానుషుః ఉస్రాయివ సూర్యే జ్యోతిషామహో విశ్వేశా ఇజ్జనితా బ్రహ్మాణామసి. ఋగ్వేద మంత్రము భావార్థము చూడండి. సర్వజీవ ప్రాణాధార సర్వజన రక్షక జ్ఞాన శ్రేష్ట, ఏ రీతిగా సూర్యుడు స్వయముగా ప్రకాశిస్తూ అంతటా తన కిరణజాలాన్ని వెదజల్లుతూ ఉంటాడో అదే రీతిగా జ్ఞానులకు వేద విజ్ఞానాన్ని విశేషంగా అనుగ్రహిస్తున్నావు. ఇది భావార్థము చూడండి.
ఇక్కడ వివరణ, ఈ భావానికి గురువుగారు చక్కటి వివరణను మనకు అందించాడు. చూడండి, జ్ఞాన ప్రవాహానికి జన్మస్థానము భగవానుడే. ఈ జ్ఞానం అనేది ఒక ప్రవాహం. ఈ జ్ఞాన ప్రవాహానికి జన్మ, పుట్టుక స్థానం పరమాత్ముడే. ఈ విషయాన్ని శుక్ల యజుర్వేదము చూడండి, సప్రథమో బృహస్పతి చికిత్సవాన్ అనగా మహామహాలోకాలకు లోకాంతరాలకు ప్రభువైన బృహస్పతి ప్రథముడు ముఖ్యుడు అయిన మహాజ్ఞాని అని వర్ణించింది. భగవంతుడు ఇక్కడ బృహస్పతి అంటే అందరికంటే గొప్పవాడని అర్థం. ఆయనకు ఆ నామం ఉంది భగవంతునికి. అంటే ఇక్కడ ఏమని బృహస్పతి అంటే మహాజ్ఞాని అని చెప్పబడింది. ఈ అంశాన్ని ప్రస్తుత వేదమంత్రము విశేష మిజ్జనిత బ్రహ్మానామసి అనగా సమస్త సత్య విద్యలకు మూలాధారము మరియు సర్వ వేదాలకు ప్రప్రథమ సృష్టికర్త భగవానుడే అని పేర్కొన్నది. చూడండి, ఇక్కడ ఈ మంత్రములో మనకు ఏం చెప్తా ఉంది? సత్య విద్యలు ఏవైతే ఈ సృష్టిలో ఉన్నాయో దానికి మూలం భగవంతుడు. అందుకే మహర్షి దయానంద సరస్వతి ఆర్య సమాజ మొట్టమొదటి నియమం సమస్త సత్య విద్యలకు అలాగే దీనిచే నిరంగుబడు సమస్త పదార్థములకు ఆది మూలము పరమేశ్వరుడే అని చెప్పాడు. ఇక్కడ వేదంలో అదే చెప్పబడింది. మహర్షి దయానంద సరస్వతి ఏదైనా చెప్పాడంటే అది వేదంలో ఉన్నదే చెప్తాడు, సొంతంగా ఒక్క పదం కూడా చెప్పాడు. కాబట్టి ఇక్కడ ఈ మంత్రంలో ఆ నియమము ఇక్కడ ప్రతిపాదించబడుతుంది. చూడండి, అంటే భగవానుడే ప్రథమః చికిత్వాన్, మొదటి జ్ఞాని అయినప్పుడు సమస్త జ్ఞానములకు మరియు వానికి మూలమైనటువంటి వేదాలకు ప్రథమ జనకుడు ఆయనే కావడం సహజమని భావము. కావున మొట్టమొదట ఈ జ్ఞానానికి మూలము భగవంతుడే అని చెప్పబడతా ఉంది. ఇక చూడండి, కాంతి కిరణాలు సమస్త లోకాలను ప్రకాశింపచేస్తాయి. ఇప్పుడు సూర్యుని యొక్క కిరణాలు మొత్తం భూమండలం అంతా ప్రసరింపచేస్తున్నాయి. కానీ ఆ కిరణాలు ఎక్కడి నుండి వస్తాయి? సూర్యుని నుండియే కదా. అందుచేత సూర్యుడే కాంతి కిరణాలకు జనకుడు. అంటే ఎక్కడి నుంచి అవి ఉద్భవిస్తుంటాయో దానికి జనకుడు ఎవరు? సూర్యుడు. ఈ కాంతి కిరణాలకు జనకుడు సూర్యుడు. కాంతి ఎక్కడ ఉన్నా అది సూర్యునిదే. ఈ లోకంలో ఏదైనా కాంతి అనేది కనపడతా ఉందంటే అది సూర్యుని కాంతే కానీ మిగతా ఏ పదార్థంలో ఉన్నటువంటి కాంతి కాదు.
ఇదే రీతిగా జ్ఞానము ఎక్కడ ఉందో అది పరమాత్మునికి చెందిందే. చూడు, ఉపమానం ఏం చూపించాడో, సూర్యుని ఉపమానం చూపించాడు ఇక్కడ. అంటే ఈ లోకములో కాంతి అనేది ఎక్కడైనా కనపడతా ఉంది. ఉదాహరణకు మామిడి పండు ఉంది, చాలా కాంతివంతంగా ఉందనుకోండి, ఆ కాంతి మామిడి పండుది కాదు, అది సూర్యునికి సంబంధించినటువంటి, అంటే మూలం అక్కడి నుంచి వచ్చిందనమాట. అట్లనే ప్రతి పదార్థంలో ఉన్నటువంటి కాంతి అనేది అది సూర్యునికి సంబంధించినటువంటి కాంతి. ఎక్కడి నుంచి? అక్కడి నుంచి పుట్టింది కాబట్టి అది దానికి సంబంధించినదే. అట్లానే జ్ఞానము ఎక్కడైనా ఈ విశ్వంలో ఎవరిలో అయినా సరే జ్ఞానం ఉంది, అది బయటికి వ్యక్తమవుతా ఉంది అంటే ఆ జ్ఞానం అనేది దానికి మూలము భగవానుడు, అక్కడి నుంచి ఉత్పన్నమైనదే. కావున నిజానికి జ్ఞానము భగవానుని వరప్రధానము. సూర్యుడు స్థిరంగా ఒకచోటనే ఉండి ప్రకాశిస్తూ ఉంటాడు. అందుచేత సూర్యునికి ఎదురుగా ఉన్న గ్రహాలు, ఉపగ్రహాలు సూర్యకాంతి చేత ప్రకాశిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఎదురుగా కాక పరాన్ముఖంగా ఉన్న గ్రహాదులకు సూర్యకాంతి సోకక ప్రకాశించవు. ఇప్పుడు సూర్యునికి ఎదురుగా ఉన్న గ్రహాలు ప్రకాశిస్తాయి, సూర్యకాంతి పడని చోట ఉన్నటువంటి గ్రహాలు ప్రకాశించలేవు. ఎందుకు? సూర్యుడు కాన్స్టెంట్ కాబట్టి, ఒక చోటనే స్థిరంగా ఉన్నాడు కాబట్టి అలా ప్రకాశించలేవు మిగతా గ్రహాలు. తర్వాత భగవంతుడు సూర్యుని వలె ఒకచోటనే ఉండి ప్రకాశించువాడు కాక అంతటా వ్యాపించి ప్రకాశించేవాడు. కాబట్టి పరమాత్ముని జ్ఞాన ప్రకాశము అంతటా వ్యాపించి ఉంటుంది. కాకపోతే ఇక్కడ సూర్యునికి పరమాత్మకు డిఫరెన్స్ చెప్తున్నాడు. సూర్యుడు అనేవాడు ఒక్క ప్రాంతంలో ఒక్క స్థలానికి పరిమితమైన వాడు, కానీ పరమాత్ముడు అలా కాదు, అంతటా వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఆయన జ్ఞానం అనేది కూడా అంతటా కూడా ప్రకాశిస్తూ ఉన్నది, అంతటా కూడా జ్ఞాన ప్రకాశము వ్యాపించి ఉన్నది. ఎవరి మనస్సులో అయినా పాపము చేయాలనేటటువంటి భావము కలిగిన వెంటనే అది చెయ్యరాదనే ఒక సందేశము ఆంతరంగికంగా పలుమార్లు ధ్వనిస్తూ ఉంటుంది. ఆ సందేశము ఎవరిదో కాదు, దైవానిదే. చూడండి, ఏ మానవుడైనా ఒక పాపం చేయాలనుకొని భావన కలిగినప్పుడు అతని మనసులో ఆ పాపము చేయకూడదు అనే ఒక సందేశం వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది ఇది. ఏ మానవుడైనా సరే, అతను జ్ఞాని అయినా అతనికి ఏమీ చదువురాని వాడైనా సరే, పాపం అనేటటువంటి ఒక ఆలోచన చేయాలనే భావన కలిగినప్పుడు అతని హృదయంలో చెయ్యవద్దు అనే సందేశం అనేక మార్లు వస్తుంది.
అయినా కానీ ఆ సందేశాన్ని గుర్తించక అనేక పాపాలు దాన్ని ఎదిరించి దాన్ని లెక్క చేయక చేస్తున్నాడు. అందుకే ఆ దుఃఖం మామూలుగా అనుభవించడంలే. మరి ఆ సందేశము ఎవరిస్తున్నారు? నువ్వు చేయకూడదు అనే ఒక సింబల్ నీకు లోపల వస్తూ ఉంది. అంటే ఆ సింబల్ వచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే వాడికి చేతులు కాళ్ళు వణుకుతాయి. పాపము చేసేటటువంటి ఆలోచన చేసేవాడికి చేతులు కాళ్ళు వణుకుతాయి, సిగ్గుపడుతూ ఉంటాడు, తల దించుకుంటూ ఉంటాడు. ఎవడు వాడి ముఖం కూడా చిన్నగా ఉంటుంది, అంటే ముఖములో కాంతి ఉండదు, వాడు తల ఎత్తుకొని తిరగలేడు. అటువంటి వాడు పాపం ఎక్కువ చేసేవాడు. వాడు ఎప్పుడు ముఖం స్ట్రైట్గా ఎదురుగా కూడా చూసి మాట్లాడలేడు. అంటే ఈ పాపి లక్షణాలు అన్నమాట ఇలా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలా భగవంతుడు ప్రతి ఒక్కరి హృదయంలో కూడా పాప ఆలోచన వచ్చిన వెంటనే ఇది చేయకూడదు అని ఒక సింబల్ నీకు ఇస్తాడు. లోపలనే ఒక భయం కలిగిస్తాడు, ఒక ఆందోళన కలుగుతుంది, సిగ్గు కలుగుతుంది, లజ్జ కలుగుతుంది. ఇవన్నీ సిమ్టమ్స్ ఇచ్చేవాడే పరమాత్మ. చూడండి, ఇక్కడ ఆ విషయాన్ని చెప్పబడతా ఉంది. ఆ విధంగా జ్ఞాన ధ్వని దైవానికి ప్రతినిధిగా ప్రతి వ్యక్తిలో ధ్వనిస్తూ ఉంటుంది. అయితే ప్రతి వ్యక్తిలో కూడా ఈ జ్ఞానధ్వని అనేది దైవానికి ఒక ప్రతినిధిగా అందరి హృదయంలో ధ్వనిస్తూ ఉంది. మరి ఆ విధంగా ఈ దృష్టితోనే దయానంద సరస్వతి తన సత్యార్థ ప్రకాశములో 12వ సముల్లాసములో పాప కార్య ఆచరణకు పూనుకొన్న మనిషి హృదయంలో కలిగేటటువంటి భయము, శంక, సిగ్గు మొదలైన భావాలన్నీ కూడా స్వయంగా అతని హృదయములో ఉండే భగవంతుడు వినిపించేవే అని హెచ్చరించాడు. చూడు, ఋషి దయానంద మహర్షి ఇవన్నీ భగవంతుడి నుంచి వచ్చే సింబల్స్. అదే భగవంతుడంటే ఎవరో కాదు, ప్రత్యక్షం అది అని చెప్పాడు దయానంద మహర్షి. భగవంతుడు ప్రత్యక్షం. ఎట్లా ప్రత్యక్షం? నీ హృదయంలో నువ్వు పాప ఆలోచన వచ్చినప్పుడు నీకు భయం కలిగిస్తాడు, అదే ప్రత్యక్షం. కాబట్టి లోకములో పాపి కానీ, ధర్మాత్ముడు కానీ, జ్ఞాని కానీ, మూఢుడు కానీ, ఇలా ఎవరైనా కానీ పరమాత్ముడు దయతో అనుగ్రహించినటువంటి వస్తుజాలాన్ని అనుభవిస్తున్నారు. చూడండి, ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్ ఈ మంత్రంలో, ఇది అందరూ అండర్లైన్ చేసుకోవాలి. అయితే ఈ లోకములో అతను జ్ఞాని కావచ్చు, అజ్ఞాని కావచ్చు, మూర్ఖుడు కావచ్చు, మంచి విద్వాంసుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పాపి కావచ్చు, ధర్మాత్ముడు కావచ్చు. అయితే వీళ్ళందరూ అనుభవించేటటువంటి పదార్థాలన్నీ ఎవరు సృష్టించింది? పరమాత్ముడు సృష్టించాడు.
పరమాత్ముడు అనుగ్రహించినటువంటి వస్తుజాలాన్నే అందరూ అనుభవిస్తున్నారు. ఎందుకంటే విశ్వవ్యాపి అయినటువంటి సర్వ ప్రకృతి భగవంతుని యొక్క స్తుతే. ఈ జ్ఞానము కలిగియే జ్ఞాని ప్రవర్తిస్తూ ఉంటాడు. అందుకే జ్ఞానికి సత్యమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఇది కూడా అండర్లైన్ చేసుకోవాలి అందరూ కూడా. అంటే ఇక్కడ ఒక సత్యమైనటువంటి ఆనందము ఎవరికి కలుగుతుంది అంటే జ్ఞానికి కలుగుతుందంట. ఎందుకు? ఆ జ్ఞాని ఏం చేస్తాడు? ఈ సృష్టి అంతా, ఈ సృష్టిలో ఉన్న ప్రకృతి అంతా కూడా ఈ యొక్క పదార్థాలన్నీ భగవంతుని సొత్తుగా జ్ఞాని చూస్తాడు. అప్పుడు అతను దీన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలనో జ్ఞాని అంతవరకే ఉపయోగించుకుంటాడు. ఎందుకు? ఇదంతా కూడా పరమాత్మునిచే ఏర్పడినది, ప్రతి వస్తువు, ప్రతి పదార్థము. కాబట్టి దాన్ని తనకు అవసరం మేరకే ఉపయోగించుకుంటాడు కానీ అనవసరంగా ఏది తీసుకోడు జ్ఞాని. అప్పుడు అతను ఆ జ్ఞాని ఎలా ఉంటాడు? సత్యమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు ఆ జ్ఞాని. చూడండి ఇక్కడ అలాగే లోకములోని సమస్త వస్తుజాలము భగవంతుని సొత్తే అనే జ్ఞానముతో అనుభవించే ఆనందం అట్టి జ్ఞానము లేని దశలో ఉన్నవాడికి ఎలా లభిస్తుంది? ఈ భావంతోనే దేవా చిత్తే అసూర్య ప్రచేతసో బృహస్పతే యజ్ఞియం భాగమానుషు అని వేదము వర్ణించింది. ఈ మంత్రంలో దాని గురించి చెప్పబడతా ఉంది. పరమేశ్వరుడు జ్ఞాన ప్రవాహానికి పుట్టినిల్లే కాదు, జీవులకు జీవన ఆధారము కూడా. మనం ఈరోజు జీవిస్తున్నామంటే దానికి ఆధారం ఏమిటి? భగవంతుడు. సర్వజీవులకు జీవన ఆధారము భగవంతుడు. కావున అటువంటి జీవన ఉపయోగిమయైనటువంటి జ్ఞానాన్ని జీవన ఆధారమైనటువంటి పరమాత్మ నుండియే జీవులకు లభిస్తుంది. అలా లభించినటువంటి జ్ఞానమే సర్వజీవులలో కంటే మనుష్యులలో విశేషంగా ఉండే ప్రధానమైనటువంటి గుణం. అయితే ఇక్కడ సర్వజీవులకు జ్ఞానం అనేది ఉంది, కానీ ఆ వాటికి మిగతా జీవరాశులకు ఎంత అవసరమో అంత జ్ఞానం ఉంది. కానీ విశేషించి మనుష్యులలో జ్ఞానము ప్రధానమైనటువంటి గుణం అని చెప్పి చెప్పబడతా ఉంది. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే మిగతా జీవరాశుల కంటే మనిషి జ్ఞానములో బాగా ఎక్కువ జ్ఞానం కలిగిన వాడు. ప్రధానమైన గుణం అంట జ్ఞానం అనేది మనుషులలో. మరి ఈరోజు మనిషి అలా ప్రవర్తిస్తున్నాడా జ్ఞానపూర్వకంగా అంటే చూడండి, ఆలోచించండి.
పశుపక్షాదుల్లాగానే జీవిస్తున్నాడు. ఏ విధంగా కూడా మనం చూసినా కానీ జ్ఞానము లేనివాడిగానే కనపడుతున్నాడు. అందుకనే కదా ఇలా వేదం చదువుకుంటే నువ్వు జ్ఞానిగా జీవిస్తావు. కావున భగవంతునిలో జ్ఞాన సమృద్ధియే కాదు, జ్ఞానము చేత అనుభవింపబడే సమస్త వస్తుజాలము కూడా పరిపూర్ణముగా ఉన్నది. అందుకే వేదర్షి సమస్త సత్య విద్యలకు మరియు పదార్థ విద్యల వలన తెలియదగు సమస్త సత్య విద్యలకు ఆది మూలము ఆ పరమేశ్వరుడే అని మంత్రములో స్పష్టపరిచాడు. ఇక్కడ ఈ మంత్రము మన Arya Samajam మొట్టమొదటి నియమానికి ప్రమాణమ్మ. సమస్త సత్య విద్యల వల్ల పొందేటటువంటి ఆ విద్యల వల్ల పొందే పదార్థాలకు కూడా మూలం భగవంతుడే. ఆ పదార్థాలు కూడా సృష్టించిన వాడు భగవంతుడే. దానికి సంబంధించినటువంటి జ్ఞానము సృష్టించిన వాడు, ఆ విద్యలన్నీ సృష్టించిన వాడు భగవంతుడే, పరమాత్ముడే. ఆ పరమాత్మ ఆ జ్ఞాన ప్రకాశం ఎలా ఉంది? ఎక్కడో ఒక చోట లేదు, అంతటా పరిపూర్ణముగా విశ్వమంతా వ్యాప్తమై ఉంది. కాబట్టి ఎవరు ఆ భగవంతుని తెలుసుకునే ప్రయత్నము చేసి తెలుసుకుంటారో అతను మహాజ్ఞాని అవుతాడు. అతనిలో జ్ఞాన ప్రకాశం వస్తుంది, వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ మంత్రంలో మనకు చెప్పబడేది ఏంటంటే, సమస్త సత్య విద్యలన్నీ ఈ లోకంలో ఏ మానవుడు ఏ విద్య కనిపెట్టినా అది అతనిది కాదు, దానికి మూలము భగవంతుడు. ఆ భగవంతుని ద్వారానే సమస్త వేద జ్ఞానములు వచ్చాయి. ఆ వేదములలో ఉన్నటువంటి జ్ఞానం వల్లనే మానవులందరూ ఈ పరికరాలైతేనేమి, ఈ వస్తువులైతేనేమి, ఈ అనుభవించడం అయితేనేమి, ఏదైనా సరే అది అంత జ్ఞానపూర్వకంగా వేదములో ఉన్నది. ఆ జ్ఞానానికి, వేద జ్ఞానానికి మూలము పరమాత్ముడు. కాబట్టి ఈ విధంగా ఈ సృష్టిలో ఉన్నటువంటి జ్ఞానము సమస్త పదార్థాలకు మూలము పరమాత్మనే అని ఎవరైతే తెలుసుకుంటాడో అతను జ్ఞాని. అతనే సత్యమైనటువంటి ఆనందమును పొందుతాడు. మిగతావాడు ఆనందము పొందలేడు. ఓం తత్సత్.